శ్రీ గురుభ్యో నమః. నాగన్యసమాయుక్తం దేవకన్య ప్రసాదితం మమ కార్యసిద్ధ్యర్థం ప్రార్థయే జ్యోత్మని. Vedic bhakti margam channel ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున అత్యంత ప్రభావం చూపించేటువంటి త్రయోదశి శని త్రయోదశి. ఎందుకనగా సూర్యోదయానికే మరి నలభై నిమిషాల కాలం మాత్రమే ఉంటుంది ఈ యొక్క త్రి శని త్రయోదశి. ఈ కాలంలో ఎవరైతే శ్రద్ధాభక్తులతోని ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం కోసమై ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకందరికీ కూడా కష్టకాలంలో ఉండేటువంటి అన్ని పనులు కూడా పూర్తిగా నెరవేరుతాయి. ఇంకా మీకు వీలైతే మీ దగ్గరలో ఉండేటువంటి శివాలయంలో నువ్వుల నూనెతోని అభిషేకం చేసుకోండి. జమ్మి చెట్టు ఉన్నట్లయితే దాని చుట్టూ నల్లని దారంతోని పద్దెనిమిది సార్లు చుట్టి పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని ఆ యొక్క జమ్మి చెట్టు దగ్గర మీరు ఒక దీపం పెట్టేసి రెండు అగరస్తులు ముట్టించి స్వామివారికి బెల్లం ముక్క నివేదన చేయండి. ఇంకా మీకు వీలైతే నవగ్రహాలు ఏదైతే ఉంటుందో ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఏడో గ్రహం అంటే శనిదేవుని దగ్గర నల్ల నువ్వులు పోసి నల్ల బట్ట కప్పేసి నల్ల నువ్వులతోని అభిషేకం చేసి దీపారాధన చేసి తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. ఈ విధంగా చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహం పూర్తిగా మీ అందు ఉంటుంది. దానిలో భాగంగా అందరికీ కూడా సుఖ సంతోషాలు, మీ యొక్క కోరికలన్నీ కూడా తీరుతాయి. శని త్రయోదశి అనేది కూడా అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని శని యొక్క అనుగ్రహం పొంది మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలతోని ఉండాలని ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. శుభం భూయాత్.